Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అంటే, తల్లి, ఒక తీపి వార్త తీసుకొని నీ వాకిటి ముందు వచ్చాను బిడ్డ. తప్పకుండా ఇది నువ్వు విని తీరాల్సిన ఒక మాట, విని విని ఆనందించు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. మన సాయినాథుని మనసులో నింపుకొని మీ కోరికలు ఆయన పాదాల చెంత పెట్టి తప్పకుండా బాబా తీరుస్తారు అనే నమ్మకంతో ఆ శుభవార్త ఏంటి, ఆ తీపి వార్త ఏం చెప్పబోతున్నారు అని బాబా మీద నమ్మకంతో వినండి. తప్పకుండా మన సాయినాథుని అనుగ్రహం మన మీద ఉండి ఆ సాయినాథుడు మన కోరిక తప్పక నెరవేరుస్తారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ తీపి వార్త ఏంటో విందామా? తల్లి, నీకు ఒక తీపి వార్త చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు కొత్త ప్రదేశానికి కదలబోతున్నావు. నీ మనసులో ఉన్న దిగులంతా మారబోతుంది. నీ జీవితంలో కొత్త మార్పులు నువ్వు చూడబోతున్నావు. నువ్వు ఎదురు చూసే దగ్గర నుంచి నీకు కావలసిన నువ్వు ఎదురు చూసే వార్త రాబోతుంది. నువ్వు తప్పక వింటావు బిడ్డ. అలాగే నువ్వు ఒక కొత్త ప్రదేశానికి స్థల మార్పిడి అనేది చేయబోతున్నావు. నీ మనసు నిండుగా ఉండే విషయాలు ఈ నెలలోనే జరుగుతాయి. ఈ సాయి మీద నమ్మకం ఉంది కదా. ఈ సాయి మీద నమ్మకం ఉంటే ఈ మాటలు నీకు అర్థమవుతాయి. నమ్మకంతో వింటే నీ సాయినాథుని ఆశీర్వాదం ఈ రోజే ఆ కబురు వినవచ్చు. నీ మనస్సులో ఉన్న గజిబిజికి గందరగోళానికి కారణం ఏమిటో తెలుసా అమ్మా? నీ మనసు నిలకడగా లేకపోవడమే. నీ జీవితం ప్రశాంతంగా లేదు అంటే నీ మనసులో ఉన్న అన్ని సమస్యలకు కారణం నువ్వే అని గుర్తుంచుకో. మంచిది చెడ్డది అని రెండిటిని నీ మనసులో కలుపుకొని ఎప్పటికప్పుడు మర్చిపోతే ఎలా చెప్పు? ఎలాంటి సమస్య ఉండదు కదా. చేసే పొరపాటు ఏంటో తెలుసా తల్లి? వ్యతిరేక ఆలోచనలు. వ్యతిరేక ఆలోచనలు ఎక్కువగా నీ మనసులో రావడం వల్ల నువ్వు ప్రశాంతతని కోల్పోతున్నావు. ఆ వ్యతిరేక ఆలోచనలే కాక అనుకూల ఆలోచనలు కూడా చెయ్యి. అది నీ మనసుకే కాదు జీవితానికి కూడా మంచి చేస్తుంది. తెలుసో తెలియకో మనుషులు చేసే తప్పు ఇదే. కొన్ని విషయాలలో కొన్ని పరిస్థితుల్ని సందర్శ సంధించాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాటన్నిటికీ భయపడి విజయానికి నువ్వే అడ్డుపడుతున్నావు.
దేనిని కూడా ఆపవద్దు. నువ్వు చేస్తున్న పని మంచిదా చెడుదా అని ఆలోచిస్తున్నావు కదా, ఆరంభించిన పనిని ఆపవద్దు. తప్పకుండా ఎంత కష్టమైనా దానిని కొనసాగించు. నీకు భయంగా ఉన్నప్పుడు నా నామస్మరణ చేసుకో. ఆ భయపడే ప క్లిష్ట పరిస్థితులన్నీ తొలగి నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని అందిస్తాను. కష్టాన్ని భరించలేనంతసేపు పరిగెడతావు చెప్పు. వాటిని ఎదుర్కొని పోరాడు, పోరాడి నిలువు, పరిగెత్తటం ఆపు. ఆ భయపడి పరిగెత్తటం ఆపినప్పుడే నీకు గెలుపు నీ సొంతం అవుతుంది. దిగులు నీ గొంతులోనే నలిపినప్పుడు అల్లాడిపోతున్నావు కదా తల్లి. ఆ దిగులన్నింటినీ నీ కంఠంలో వెచ్చుకొని మనసుతో బాధపడిపోతున్నావు. మొదట్లోనే సమస్యకు తాళం వేసేయి. నా నామస్మరణ అనేది చేసినప్పుడు దేనికైనా పరిష్కారం అనేది నీకు బలంగా దొరుకుతుంది. అప్పుడు నీకు బలం, ధైర్యం ధైర్యం రెండూ వస్తాయి. దేనికైనా పట్టుదల అనేది అవసరం. ఆ పట్టుదలతో పోరాడితే విజయం వస్తుంది. అలాగే నీ బాబా కూడా నీ పక్కనే ఉన్నాను కదా. అలాంటప్పుడు నువ్వు విజయం తప్ప ఇంకేది నీకు దొరుకుతుంది చెప్పు. విజయానికి కారణంగా నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పడానికే వచ్చాను. నువ్వు భయపడేలాగా నీకు చెడ్డకాలం అనేది ఏదీ లేదమ్మా. అలాగే నీకు చెడ్డ పేరు అస్సలు రాదు. పరిస్థితులు ఒక్కొక్కప్పుడు అలా కొన్ని మాయలాగా కల్పిస్తూ ఉంటుంది. అదంతా మాయే అని తెలుసుకో. ఆ మాయ నిన్ను చుట్టుముట్టేటప్పుడు నీ మనసు గాయంగా రణంగా మారుతుంది. త్వరలో ఆ గాయం మానిపోతుంది. అప్పటి వరకు నమ్మకంతో ఓపికగా అనే ఒక పొక్కిషాన్ని నువ్వు పట్టుకోవాలి. ఆ ఓపికతో కొద్దిగా ఎదురు చూసావనుకో, నీ సందర్భంలో నీకు కొన్ని సందర్భాలు నీకు అనుకూలంగా జరుగుతాయి. కొన్ని సందర్భాలలో నా బిడ్డకు మంచి జరగటానికి కొన్ని సందర్భాలలో నేనే సృష్టిస్తాను. ఆ సందర్భాలని బా నా బాబా సృష్టిస్తాడు అని నువ్వు నమ్మాలి. అది నీకు అతి త్వరలో నీ దగ్గరకు చేరుతుంది. నేను నీ దగ్గరకే వస్తాను. ఏది జరిగినా నీ మంచి కోసం నీకు కోరింది నువ్వు నీకు దక్కేలా చేస్తాను. ఇలాగే జరుగుతుంది అని నమ్ము, తప్పక జరుగుతుంది. ఎందువల్లంటే ఒక నమ్మకం అనేది నువ్వు గట్టిగా పెట్టుకున్నావనుకో, ఆ నమ్మకం తప్పకుండా నెరవేరుతుంది. నీ కోరిక నెరవేరాలని నువ్వు తప్పక నన్ను ప్రార్థిస్తావు. ఎక్కడా లేక అటు ఇటు కదలలేకుండా ఉన్న పరిస్థితుల్లో కూడా నా నామస్మరణ నీకు ఎంతో మేలు చేస్తుంది. ఒక స్థలం మార్చబోతున్నావు అని చెప్పాను కదా, ఆ కొత్త ప్రదేశానికి నువ్వు కొత్తదనం కోసం కోరుకుంటున్నావు. అక్కడికి తప్పకుండా మారుతావు. అలాగే నీ జీవితంలో కూడా తర్వాత ఘట్టానికి కదలపోతున్నావు, కొత్త కొత్త మార్పులు నువ్వు అనుభవించబోతున్నావు అని గుర్తుంచుకో. నువ్వు కోరుకున్న జీవితానికి కొత్త చిగురులు రావడం నువ్వే గమనిస్తావమ్మా.
నీ మనసులో ఉన్న దిగులు కష్టాన్ని తీసిపారేసి అవన్నీ నీ సాయి పాదాల చెంత సమర్పించేసేయి. అన్నిటినీ తొలగి ప్రశాంతమైన నిరంతరమైన జీవితాన్ని సంతోషంగా నువ్వు జీవిస్తావు. సర్వనిశ్చయంగా ఈ రోజు నుంచి ఈ నెలలో నీకు కొత్త మార్పులనేవి నీ జీవితంలో సంతోష వార్తలతో చేరబోతున్నాయి. నీ జీవితంలో కొత్త కొత్త నిదర్శనాలు జరగడం నువ్వే గమనిస్తావు తల్లి. పట్టలేని సంతోషం నీ మనసులో ఆనందం కలిగిస్తాయి. ఇదిగో ఇప్పుడు నీ పెదాల మీద చిరునవ్వు వచ్చింది కదా, ఆ చిరునవ్వుని నీకు జీవితాంతం నిరంతరం చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న చిన్న సంతోషం పెరుగుతూ పెద్దదైపోతుంది. నీ మనసు నిండుగా ఆనందం నిండుకుంటుంది. ఇక మీరు ఏదైనా సరే నీకు సంతోషకరమైన జీవితమే అని గుర్తుంచుకో. కావున దిగులు పడిందంతా చాలు తల్లి. నీ సాయి తండ్రి నీ వెంటే ఉన్నాను కదా. నీ కోరికలన్నీ నెరవేర్చేందుకు నీ బాబాని నేను ఉన్నాను. బాబా అని నమ్మావు కదా బిడ్డ, ఎలా చెయ్యి వదలతాను చెప్పు. నా బాబా చెయ్యి వదలడు, నాకు ఎప్పుడూ కష్టకాలంలో తోడుంటాడు అని నువ్వు నమ్ముతున్నావు కదా. ఇప్పటి వరకు పడిన కష్టాలను కూడా నా బాబా వల్లే నన్ను దాటగలిగాను అని నువ్వు నమ్ముతున్నావు కదా. అలాంటప్పుడు ఇక మీద వచ్చే కష్టాలు కూడా నీకు భయం ఎందుకు చెప్పు. ఒక సమస్య ఉంది అంటే ఆ సమస్యకు పరిష్కారం కూడా తప్పకుండా ఉంటుంది. ఆ పరిష్కారం చేరే కాలం, ఆ పద్ధతి, ఆ కాలంలో నువ్వు భయపడే భయమే నిన్ను భయపెడుతుంది. ఇదంతా మాని సమస్యకు పరిష్కారం ఉంది అని నీ మనసులో దృఢం చేసుకున్నావంటే ఎలాంటి భయము ఉండదు. కాలానికి అనుసరంగా పోయినావంటే అన్నీ నీకు చెంత చేరుతాయి. ఇక దిగులు పడటం మాని ఆనందంగా ఉండు బిడ్డా. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.